మాకు మా ఇన్ఫర్మేషన్ ద్వారా ఒక వ్యక్తి ఎవరైనా ఇంట్లో బాగోలేకపోయినా తర్వాత ఎవరికైనా మంత్రాలు చేస్తే మంచిగా ఏ విధంగా పూజలు చేసి తగ్గిస్తానని తిరుగుకుంటూ కొంతమంది మహిళలని పూజ పేరుతోటి పూజల పేరుతోటి లొంగ తీసుకొని వాళ్ళని హెరాస్మెంట్ చేస్తున్నట్టుగా ఒక సమాచారం వచ్చింది అట్టి సమాచారం అందుకొని ఇన్ఫర్మేషన్ మీద ఒక వ్యక్తిని మేము పట్టుకున్నాము ఆయన పేరు బొమ్మేల బాపుస్వామి ఇరియాస్ శివస్వామి తండ్రి దుర్గయ్య ట్వంటీ సెవెన్ ఇయర్స్ కులం బుడగజంగం ఈయనది అనుపురం గ్రామం వేములవాడ మండలం రాజన్న సిరిసిల్ల జిల్లా ఇట్లా జ్యోతిషం పేరుతోటి ఇళ్ళల్లో పూజలు చేసే పేరుతోటి వాళ్ళని మాట్లాడుకుంటూ ఒంటరి మహిళని సింగిల్గా ఉండాలని ఆమెతోటి పూజ చేసే టైంలో కూర్చోబెట్టి కింద పసుపు కుంకుమ అనేసి నోట్లో మత్తుమందు చల్లి ఆమె స్పృహ కోల్పోయిన తర్వాత ఆమెతోటి సెక్స్వల్గా చేసుకుంటూ వీడియోలు తీసి అట్టి వీడియోలని మళ్ళీ తర్వాత చూపించుకుంటూ బ్లాక్మెయిల్ చేసి పెద్ద మొత్తంలో పైసలు గుంజటం చేసి కొన్ని రోజుల నుంచి జరుగుతుంది అంతే చాలామంది మహిళలతో వివిధ జిల్లాల్లో అట్లాంటి వ్యక్తిని పట్టుకొని నిన్న ఆయన దగ్గర సామాను సెల్ ఫోన్లు అన్ని కూడా పరీక్షించూడగా అన్ని వీడియోస్ ఉన్నాయి దాంట్లో